Welcome back to Shaiva Kshetram vlog. As usual గా బిఫోర్ వీడియో చూడకపోతే మాత్రం వెంటనే చూసేయండి. వీడియోస్ అన్నిటికీ లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ అవుతుంది. గుంటూరు నుండి తాలాయపాలెంకి వచ్చే జర్నీ శివలింగాల దర్శనం అయితే ఓవర్డే చూపించుకున్నాం కదా. సో టూ వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియోస్ చూసిన తర్వాత ఈ వీడియో చూడండి. ఆ వీడియోకి కంటిన్యూషన్ వీడియో ఇక్కడ నుండి మా వాళ్ళు అయితే వచ్చేసారు. ఇక్కడైతే ఉసిరి చెట్టు కింద అయితే దీపాలు పెట్టేసుకున్నాం. ఆ తర్వాత జంట నాగమ్మలకి పాలు పోసాం. మనకి ఓపిక ఉండాలి కానీ మనం పోయాలి కానీ బోహోలెడు నాగమ్మలే ఉన్నారు. ఇక్కడే ఈ లింగం పైనే మనం పాలు పోసుకోవాలి. అయితే ప్యాకెట్ పాలు పోయినీ లేదు. పోసిన పాలని ప్రసాదంలో యూజ్ చేస్తారు కాబట్టి ప్యాకెట్ పాలను పోయినీ లేదు, వాళ్ళు ఇచ్చే పాలనే యూజ్ చేయాలన్నారు. ఇక్కడ నుండి అయితే గర్భగుడిలో దర్శనం చేసుకున్నాం. ఎక్కడా కూడా నాలుగు వైపులా దర్శనం జరగటం అనేది చూడలేదు కదా. మెయిన్ ఎంట్రీ వైపు దర్శించుకునేటప్పుడు అస్సలు షూట్ చేసుకోలేదు. ప్రశాంతంగా శివయ్యను దర్శించుకొని ఇటు సైడ్ రాగానే ఇంకో సైడ్ కూడా దర్శనం ఇచ్చారు. అలా నాలుగు సైడ్ గర్భగుడిలో దర్శనం అనేది నేను ఇక్కడే చూశాను. చాలా హ్యాపీ అనిపించేసింది. ఒక్కొక్క శివలింగాన్ని చూస్తుంటే లిటరలీ గూస్ బంప్స్ వచ్చాయి. ప్రీవియస్ వీడియోలో ఒకటే ప్లేస్ లో శివలింగాన్ని చూశారు కదా, ఆ ప్లేస్ కి పైన ఇలా వస్తే గోల్డ్ కలర్ శివలింగం అయితే ఉంది. పైన నుండి చూపిస్తున్న వ్యూ ఇదంతా చాలా బాగుంది. ఇక్కడతో ఆల్మోస్ట్ మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ నుండి అప్పటికే పిల్లలు బాగా ఆకలి వేస్తుంది అని అన్నారు. ఒకటి అయింది అనుకుంటా. పిల్లల్ని వెంట పెట్టుకుని వెళ్తున్నాము అని అంటే స్నాక్స్, ఫుడ్, వాటర్ ఖచ్చితంగా నీడ్ కదా. ఎప్పుడు ఏ టైంలో ఆకలి అవుతుందో తెలియదు కదా. మనం ఏ సిచ్యువేషన్ లో ఏ ప్లేస్ లో ఉంటామో తెలియదు కాబట్టి ఆల్మోస్ట్ స్నాక్స్ అని, ఫ్రూట్స్ అని, ఫుడ్ అని ఏదో ఒకటి తీసుకెళ్తుంటాం. నేనైతే పిల్లలు తింటారు కదా అని మష్రూమ్ రైస్ అయితే వండుకొని తీసుకెళ్లాను. సో పిల్లలకి పెట్టేసి తలా కొంచెం తినేసి అక్కడ నుండి అన్న ప్రసాదంకి అయితే వచ్చాము. మేము కూడా తినేసి కొంచెం రిలాక్స్ అయ్యి కార్తీక మాసంలో నది స్నానం ఎంత ప్రత్యేకత అందరికీ తెలిసిందే. యాక్చువల్ గా ఈ రోజు మా ప్లానింగ్ లో అమరావతి కూడా ఉంది. అమరావతికి వెళ్తాము, వెళ్ళేసి అక్కడ నది స్నానం చేసేస్తాము అని బట్టలు కూడా తెచ్చేసుకున్నాం. టైం మొత్తం ఇక్కడే అయిపోయింది ఆల్మోస్ట్. ఇక కుదరదు, నెక్స్ట్ టైం వెళ్దాము అమరావతి అనుకొని ఇక్కడే నది స్నానం చేద్దామని ఇలా వచ్చేసాము. బోటు చూడగానే అందరం ఆల్మోస్ట్ ఎంజాయ్మెంట్ లో ఉన్నాము కదా, టెంప్ట్ అయిపోయాము. అందరం బోట్ ఎక్కేసాము, బోట్ రైడ్ కి అయితే వెళ్ళాము. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. నేను ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే నా కూతురు పక్క నుండి మిమిక్రీ చేస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మా మమ్మీకి కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ అని ఎక్కిరిస్తుంది. సరే మరి ఇక్కడితో అయిపోయింది అనుకుంటున్నారా? లేదు లేదు, ఇంతకు మించే ఉంది. ఇక్కడ నుండి ఏం చేసామా అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అంతే, ఈ వీడియోలో ఎలా గూస్ బంప్స్ వచ్చాయో నెక్స్ట్ వీడియోలో అంతకు మించే ఉంటుంది. Don't skip the video, don't miss the videos.